నమస్తే అండి. ఓం శ్రీమాత్రే నమః. ఓం గణాధిపతే నమః. ఓం స్కందాయ నమః. ఈరోజు మనము ఈ వీడియోలో రాబోయే శని మార్పు గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. శని మనకి రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ఇరవై తొమ్మిదో తారీఖున కుంభరాశిలో నుంచి మీనరాశిలోకి సంచారం జరుగుతుంది. ఈ సంచారం యొక్క ప్రభావం మనకి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. కానీ దానికంటే ముందు శని ప్రతి రాశిలో రెండున్నర సంవత్సరాల వరకు ప్రయాణం జరుగుతుందన్నమాట. చాలా స్లోగా మూవ్ చేస్తూ ఉంటారు ఈయన. సో మనకి మార్చ్ ఇరవై తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఎనిమిదో తారీఖు వరకు కూడా మనకి శని మీన మీనరాశిలో సంచారం జరిగి తర్వాత మనకి మేషరాశిలోకి సంచారం జరుగుతుంది. ఈ క్రమంలో మధ్యలో మూడు సార్లు కూడా శని వక్రిగతిలోకి ట్రాన్సిట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. అంటే రెట్రోగ్రేషన్ మోషన్ అని చెప్తూ ఉంటాం మనము. ఈ రెట్రోగ్రేషన్ మోషన్ మనకి ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ నుంచి ట్వంటీ ట్వంటీ ఎయిట్ ఫిబ్రవరి వరకు మధ్యలో త్రీ టైమ్స్ జరుగుతుందన్నమాట. సో జూలై రెండు వేల ఇరవై ఐదు నుంచి నవంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా శని వక్రిలో ఉంటారు. మళ్ళీ జూలై రెండు వేల ఇరవై ఆరు నుంచి డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా శని వక్రిలో ఉంటారు. తర్వాత జూలై రెండు వేల ఇరవై ఏడు లేదా ఆగస్ట్ రెండు వేల ఇరవై ఏడు నుంచి డిసెంబర్ రెండు వేల ఇరవై ఏడు వరకు కూడా శని వక్రిలో ఉండి తర్వాత స్లోగా మూవ్ అయ్యి మళ్ళీ మీనరాశిలోకి సంచారం జరిగి అక్కడ ఫిబ్రవరి వరకు ఉండి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఎనిమిది తర్వాత మేషరాశిలోకి సంచారం జరుగుతుంది. సో ఇలాంటి గ్రహస్థితి ఉన్నప్పుడు మనకి కొద్దిపాటిగా చేంజెస్ కనిపిస్తూ ఉంటాయి. అది మన వ్యక్తిగత జన్మ జాతకాలలో అవ్వచ్చు, మన పర్సనల్ లైఫ్స్లో అవ్వచ్చు, అండ్ మనకి గ్లోబల్ లెవెల్లో కూడా కొన్ని చేంజెస్ మనకి కనిపించే పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ శని యొక్క మార్పు సామాన్యంగా చాలామంది భయపడుతూ ఉంటారు. శని అనేసరికి ఏదో ఒక భూతం లాగా చూసేయడము, లేకపోతే ఏళ్ళనాటి శని ప్రభావంలోకి రాగానే అంతా ప్రాబ్లమ్సే వచ్చేస్తాయి అని చెప్పి ఒక చిన్నపాటిగా భయం అయితే ఉంటుంది. శని మార్పు వల్ల భయపడాల్సిన పని లేదు. మనం ఒకవేళ ధర్మబద్ధంగా ఉండి కర్మని కర్మని అనుసరించి మనం గనక మన పనులు చేసుకుంటూ వెళ్ళిపోయినట్లయితే కనుక మనకంత ఇబ్బందికరంగా పరి పరిస్థితులు మనకేం కనిపించవు. కాకపోతే ఈ శని యొక్క ప్రభ గోచారం మనకి కొన్ని రాశుల వాళ్ళకి ఏంటంటే ఏళ్ళనాటి శని కంప్లీట్ అయిపోతుంది, కొన్ని రాశుల వాళ్ళకి మొదలయ్యే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. సో ఎవరికి కంప్లీట్ అయిపోతుంది, ఎవరికి స్టార్ట్ అవుతుంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాము.
మే మకర రాశి వాళ్ళకి ఏలినాటి శని ప్రభావము ఈ మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు తర్వాత కంప్లీట్ అయిపోతుంది అనమాట. సో వీళ్ళు గత ఏడున్నర సంవత్సరాలు లేదా దాదాపు ఎనిమిది సంవత్సరాల వరకు ఏదైతే శని ప్రభావంలో ఉండి ఇప్పటి వరకు ఇబ్బందులు పడుతూ వచ్చారో అవి కొద్దిగా కట్ అయిపోయే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. అలాగే మనకి అర్ధాష్టమ శనికి వచ్చేసరికి అర్ధాష్టమ శని మనకి వృశ్చిక రాశి వాళ్ళకి కంప్లీట్ అయిపోతుంది. అలాగే అష్టమ శని వచ్చేసి కర్కాటక రాశి వాళ్ళకి కంప్లీట్ అయిపోతుంది. సో ఈ రాసుల వాళ్ళకి ఏలినాటి శని ప్రభావం కానీ కంటక శని ప్రభావం కానీ ఉండే పరిస్థితి కనిపించట్లేదు. సో వీళ్ళు కొద్దిపాటిగా రిలీఫ్ పొందే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. అయితే కుంభరాశి వాళ్ళకి ఏలినాటి శని ప్రభావం లాస్ట్ ఫేజ్లో ఉంటారు. మీనరాశి వాళ్ళకి ఏలినాటి శని ప్రభావము సెకండ్ ఫేజ్లో ఉంటారు. అండ్ మేషరాశి వాళ్ళకు వచ్చేసరికి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు మార్చి నుంచి కూడా ఏలినాటి శని ప్రభావం స్టార్ట్ అయ్యే ఛాన్సెస్ మనకి కనిపిస్తూ ఉన్నాయన్నమాట. అలాగే అష్టమ శని వచ్చేసి Simha Rasi వాళ్ళకి, అర్ధాష్టమ శని వచ్చేసి ధనుసు రాశి వాళ్ళకి ఉండే పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ఈ రాశుల వాళ్ళు కాస్త ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా ఉండి మీరు గురువు రూపేణా ఏదైనా మనుషులని మీరు గనక గురువుగా అనుకున్నట్లయితే గనక వాళ్ళ సలహాలు పాటిస్తూ మీరు మీరు చేసే పనిలో ఎవరిని దూషించకుండా కర్మానుసారంగా మీరు చేసుకున్నట్లయితే గనక మీకు ఈ ఏలినాటి శని ప్రభావం కానీ అష్టమ అర్ధాష్టమ శనుల ప్రభావం కానీ కొద్దిగా ఎఫెక్ట్ ఇవ్వకుండా ఉండే పరిస్థితులు మనకి కనిపిస్తున్నాయి. అయితే మీనరాశిలో శని సంచారము చాలామంది ఏమనుకుంటారంటే ఇది ఎవ్రీ థర్టీ ఇయర్స్కి జరుగుతుందన్నమాట. సో లాస్ట్ మనకి నైన్టీన్ సిక్స్టీస్ ఆ టైంలో వచ్చిన ట్రాన్సిట్ శని రాహువులు కలిసి కూడా ఉన్న ట్రాన్సిట్ మనకి కనిపిస్తూ ఉంటుంది. దానికంటే ముందు ముప్పై సంవత్సరాల క్రితము శని మీనరాశిలోకి సంచారం జరిగినప్పుడు ఎలాంటి పరిస్థితులు గోచరించాయి అనేది కూడా మనకి గ్లోబల్ లెవెల్లో కూడా కొన్ని డాక్యుమెంట్స్ అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో ఇలా చూసుకున్నట్లయితే మనకి శని రాహు యుతి రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ఇరవై తొమ్మిది నుంచి మే రెండు వేల ఇరవై ఐదు పద్దెనిమిదో తారీఖు వరకు కూడా శని రాహువుల యుతి మనకి మీనరాశిలో కనిపించే పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ యాభై ఒక్క రోజులు ద్వాదశ రాశులందరూ కూడా కాస్త జాగ్రత్తగా ఉన్నట్లయితే కనుక మీకు పెద్దగా ఇబ్బందులు పడే పరిస్థితులు ఉండవు. అంటే కొన్ని రాశుల వాళ్ళకి ఏంటంటే ఆర్థికంగా సడన్గా కొంచెం బ్రేక్స్ రావడము, లేదా కొంతమందికి కెరియర్ విషయంలో కొద్దిగా బ్రేక్స్ రావడము, కొంతమందికి హెల్త్ పరంగా ఇబ్బందులు రావడం అనేది మనకి ఈ ఫిఫ్టీ వన్ డేస్ ట్రాన్సిట్లో మనకి కనిపిస్తుంది. కాబట్టి దానికి తగ్గ పరిహారాలు మీరు చేసుకున్నట్లయితే ఇబ్బందికరంగా ఉండదు. సో ఇక మీదట మనము చూసుకునేది ఏంటంటే ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది అనేది నేను వివరిస్తాను. Simha Rasi వాళ్ళకి శని గోచారం ఎలా ఉండబోతుందో తెలుసుకుందామండి. Simha Rasi వాళ్ళకి శని మీనరాశిలోకి సంచారం జరిగినప్పటి నుంచి మొదలు పెట్టుకుంటే కనుక వీళ్ళకి అష్టమ శని మొదలవుతుంది. ఇది రెండున్నర సంవత్సరాల సంచారం కాబట్టి షష్టాధిపతి సప్తమాధిపతి అష్టమంలో సంచారము, అష్టమం నుంచి దశమ స్థానాన్ని చూడడము, ద్వితీయ కుటుంబ స్థానాన్ని చూడడము అండ్ పంచమ స్థానాన్ని చూడడం అనేది జరుగుతుంది. సో Simha Rasi వాళ్ళకి ఈ అష్టమ స్థాన సంచారము కొద్దిపాటిగా మెంటల్ టెన్షన్స్ కొద్దిగా పెంచే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి. వీళ్ళకి వీలైనంత మట్టుకు ఎక్కువ ఉద్యోగ విషయాలలో కొద్దిగా స్ట్రెస్ అనేది కనిపిస్తూ ఉంటుంది. అష్టమ స్థానంలో సంచారం అంటే ఎక్కడైతే శని కూర్చొని ఉంటారో ఆ పర్టిక్యులర్ భావాన్ని కొద్దిగా స్ట్రెస్ఫుల్గా క్రియేట్ చేసే ఛాన్సెస్ కూడా కనిపిస్తూ ఉంటాయి. కెరియర్లో సడన్గా వీళ్ళకి తెలియకుండానే చేంజెస్ రావడము, ఇది వరకు ఏదైతే ఆడుతూ పాడుతూ చేసుకున్న పరిస్థితులు ఉంటే కనుక ఇప్పుడు కొద్దిగా స్ట్రిక్ట్ అయిపోవడము, వీళ్ళ మేనేజర్స్ కొద్దిగా వీళ్ళపైన ఎక్కువ ఫోకస్ పెట్టడము, మైక్రో మేనేజ్మెంట్ ఎక్కువ జరగడము, ఇలాంటివి కొద్దిగా కనిపిస్తూ ఉన్నాయన్నమాట Simha Rasi వాళ్ళకి. ద్వితీయ కుటుంబ స్థానము మనకి అక్కడే ఇన్కమ్ హౌసెస్ కూడా మనం చెప్తూ ఉంటాం కాబట్టి ఫైనాన్షియల్గా ఆర్థికంగా కొద్దిపాటిగా రెస్ట్రిక్షన్స్ రావడము, ఇదివరకు ఎంతైతే ఫ్రీగా డబ్బు ఖర్చు పెడుతూ వచ్చారో ఇప్పుడు కొద్దిగా ఆర్థికంగా టైట్ అయిపోవడము అనేది మనకి ఈ శని సంచారం వల్ల కనిపిస్తుంది. ఫ్యామిలీకి కొద్దిగా దూరంగా ఉండే పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. కుటుంబ సభ్యుల మధ్యలో కొద్దిపాటిగా డిస్టెన్స్ పెరిగే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి. జనరల్గా Simha Rasi వాళ్ళు కొద్దిపాటిగా ఫ్యామిలీని కొంచెం దూరంగానే ఉంటూ ఉంటారు. వాళ్ళు కొద్దిగా ఏకాంతంగా ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు కాబట్టి ఇప్పుడు ఇంకా కొద్దిగా ఎక్కువ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటాయి. బయట ఆహారం తీసుకునేటప్పుడు చాలా ఆలోచించి హైజీనిక్గా ఉన్న ప్లేసెస్లో మాత్రమే మీరు ఆహారం తీసుకునే ప సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి. ఎందువల్ల అంటే మీరు ఎక్కడ పడితే అక్కడ ఫుడ్ తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే మీకు కొద్దిగా ఫుడ్ పాయిజన్ అయ్యే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి వీలైనంత మట్టుకు కొద్దిగా క్లెన్లీనెస్ మెయింటైన్ చేసుకొని ఇంట్లో వండుకున్న ఫుడ్ తింటే కనుక మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. లేకపోతే అనవసరమైన ఉదర సంబంధితమైన ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే అష్టమంలో ఉన్న శని ద్వితీయ కుటుంబ స్థానం మనకు అదే వాక్స్థానం అవుతుంది, మనకి ఫుడ్ కన్జ్యూమ్ చేసుకునే భావం కూడా అదే కాబట్టి అక్కడ దృష్టి పడుతుంది. అండ్ పంచమం మనకి ఎక్కడైతే మనకి ఉదర సంబంధితంగా చెప్తూ ఉంటామో అక్కడ కూడా దృష్టి పడుతుంది. కాబట్టి మనం ఏదైతే ఇంటేక్ చేస్తామో దాని వల్లనే మనకి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అందులో షష్టాధిపతి అష్టమంలో సంచారం అంటే ఏదైనా దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు ఉంటే కనుక ఇప్పుడు కొద్దిపాటిగా దానికి సొల్యూషన్ దొరికే ఛాన్సెస్ ఉంటాయి కొంతమందికి. కొంతమందికి ఏంటంటే అది ఇంకెక్కువ అయ్యే ఛాన్సెస్ కూడా మన డైలీ రొటీన్, మన రోజువారీ నిత్య కృతులు ఏవైతే ఉంటాయో దాంట్లో చేంజెస్ వచ్చినప్పుడు కూడా కొద్దిపాటిగా హెల్త్ పైన ఇంపాక్ట్ పడుతుంది కాబట్టి ఆ విషయంలో కొద్దిగా కేర్ఫుల్గా ఉండండి. Simha Rasi వాళ్ళ పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళ విషయంలో కొద్దిగా కేర్ తీసుకుంటూ ఉంటారు. ఏవైతే మ్యూచువల్ ఫండ్స్ పెట్టాలనుకుంటారో మ్యూచువల్ ఫండ్స్ పైన ఇన్వెస్ట్మెంట్స్ చేస్తూ ఉంటారు. పార్ట్నర్షిప్ బిజినెస్ మాత్రం చేయకండి. ఒకవేళ ఆల్రెడీ పార్ట్నర్షిప్ బిజినెస్లో ఉంటే కనుక మీకు కొద్దిగా మీ పార్ట్నర్స్ తోటి ఇబ్బందులు పడే పరిస్థితులు కనిపిస్తాయి. ఇదివరకు ఏదైనా దాచిపెట్టి ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఉన్నట్లయితే కనుక ఈ టైంలో మీకు అన్నీ కూడా బయటపడే పరిస్థితులు కనిపిస్తాయి కాబట్టి కొద్దిగా ధర్మబద్ధంగా ఉండే ప్రయత్నం చేయండి. భాగస్వామితోటి కొద్దిగా ప్రేమానురాగాలతో ఉండే ప్రయత్నం చేయండి. అనవసరమైన మెంటల్ టెన్షన్స్ క్రియేట్ చేసుకోకండి. అష్టమ స్థానం మనకి గుప్త విద్యలకి కూడా మనకు చెప్తూ ఉంటాం కాబట్టి ఎవరైనా ఈ జ్యోతిష్య రంగంలో ఉండి లేకపోతే జ్యోతిష్యం నేర్చుకోవాలనుకునే వాళ్ళు కానివ్వండి, హీలింగ్ ప్రాక్టీసెస్ నేర్చుకోవాలనుకున్న, టారో ఇట్లాంటివి ఏదైనా నేర్చుకోవాలనుకుంటే కనుక ఈ చా ఈ గోచారం వీళ్ళకి చాలా మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తూ ఉంటాయి. కొంతమందికి స్టాక్స్లో పెట్టే అలవాటు ఉంటూ ఉంటుంది, స్పెక్యులేటివ్ బిజినెస్ అంటాము. అలాంటి stock tray stock market trading ఇట్లాంటివి ఏదైతే చేస్తూ ఉంటారో ఆ విషయంలో కొద్దిగా కేర్ తీసుకోండి. ఎందుకంటే మీకు తెలియకుండా కొద్దిగా నష్టాలు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి వీలైనంత మట్టుకు ఎదుటి వాళ్ళ సలహా అంటే మీరు ఎవరైతే బాగా నమ్ముతారో మీకంటే కొద్దిగా ఎక్స్పీరియన్స్ ఎక్కువ ఉన్న వాళ్ళు ఉంటే కనుక వాళ్ళ దగ్గర నుంచి సలహాలు తీసుకున్న తర్వాత ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఎక్కడ చేయకూడదు అనే ఒక ప్లానింగ్ చేసుకున్నట్లయితే మీకు ఈ శని సంచారం కొద్దిగా ఫేవరబుల్గా ఉంటాయి. ఓవరాల్గా చూసుకుంటే అష్టమ శని సంచారం కాబట్టి వీలైనంత మట్టుకు మీరు కొద్దిగా దగ్గరలో ఉన్న శనేశ్వర ఆలయంలో రెగ్యులర్గా టెంపుల్ విజిట్ చేస్తూ ఉండండి. పంతొమ్మిది ప్రదక్షిణాలు తిరుగుతూ ఉండండి నవగ్రహాల చుట్టూ కూడా. అండ్ శనికి తైలాభిషేకము ప్రతి శని త్రయోదశికి లేదా మూడు నెలలకు ఒకసారి శనివారం రోజు శనికి తైలాభిషేకం చేసుకుంటూ ఉండండి. శని అష్టోత్తరాలు ఉంటాయి, అవి కూడా చదువుకుంటూ ఉంటే కనుక మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. శివుడికి అభిషేకం చేయిస్తూ ఉండండి ప్రతి సోమవారం కూడా. ఎందుకంటే అష్టమ స్థానంలో అంటే మనకు కొద్దిగా మానసికంగా కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఉంటాయి కాబట్టి కర్మక్షేత్రం పైన ఎక్కువ స్ట్రెస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి మీరు శివారాధన కనుక రెగ్యులర్గా చేసుకున్నట్లయితే మీకు అన్ని విధాలుగా బాగుంటుంది. హనుమాన్ చాలీసా మాత్రం ప్రతిరోజు కూడా ఉదయం ఒకసారి, సాయంకాలం ఒకసారి మీరు పఠనం చేసుకున్నట్లయితే మీకు శత్రు విజయం ఉంటుంది, మీకు కెరియర్ పరంగా మీకు మంచి గుర్తింపు వస్తుంది, అన్ని విధాలుగా కూడా మీకు ఫేవరబుల్గా ఉంటాయి. కాబట్టి ఈ శని సంచారం మీకు అన్ని విధాలుగా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.